వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మా చిన్నారి అంటున్నాము. విచ్చేసినటువంటి పెద్దలందరికీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
శ్రీలత.
ఇంకోటి, ఇంకోటి.
మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో స్కీమ్లను అయితే మనకు అందజేశారు. కొన్నింటిని తీసుకున్నట్లయితే, కొన్ని స్కీమ్స్ తీసుకున్నట్లయితే జేబీకే కిట్, అమ్మఒడి, జలయజ్ఞం, మద్య నిషేధం, నవరత్నాలు, ఇలాంటి స్కీమ్స్ని ఎన్నో మన ఏపీకి అయితే అందజేయడం అయితే జరిగింది. అనేబుల్ లెర్నింగ్ అనే ఈ స్కీమ్ భాగంలో మనకైతే ట్యాబ్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటి ఈ స్కీమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏపీలో చదివే గవర్నమెంట్ స్కూల్లో చదివే 8వ తరగతి పిల్లలందరికీ ఈ ట్యాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్యాబ్స్ అనేవి మల్టీ లాంగ్వేజ్. దీన్ని తెలుసుకోవాలంటే first American president BC George అనేటువంటి ఈ మాజీ ముఖ్యమంత్రి అధ్యక్షుడైతే ఏం చెప్పారంటే, "All of us equal talent, but all of should not equal opportunities for to develop our talent." అందరికీ సమానమైనటువంటి టాలెంట్ ఉంటుంది. ఎవరికో ఒకరికి ఒక టాలెంట్ అనేది ఉంటుంది. కానీ ఆ టాలెంట్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు మాత్రం అందరికీ రావు. కానీ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు ఆ అవకాశాన్ని ఇవ్వడం జరిగింది.
అలాగే స్విఫ్ట్ చాట్, ఈ డిక్షనరీ అనేటువంటి యాప్ ఉన్నాయి. సో వాటిని ఉపయోగించి గత సంవత్సరం ఇప్పుడు ప్రజెంట్ నైన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు సార్. అవి ఎక్స్టెన్సివ్గా బాగా యూజ్ చేసి చాలా స్మార్ట్ గర్ల్స్ లాగా కూడా తయారయ్యారు. చెప్పాలంటే ఎంత స్మార్ట్ అంటే మిగతా పిల్లలతో పోలిస్తే వాళ్ళు చాలా స్మార్ట్ ఉన్నారు, చాలా ఫాస్ట్ ఉన్నారు. ఏదైనా ట్యాబ్ కానీ తర్వాత సిస్టమ్ కానీ ఆపరేట్ చేయడంలో కూడా చాలా ముందంజలో వచ్చేసారు కంపేర్ టు సో ఇప్పుడు ఈ సంవత్సరం కూడా 8వ తరగతి పిల్లలకి అదే బైజూస్ ట్యాబ్ కొంచెం అంటే అఫ్ కోర్స్ కొద్దిగా అప్లోడెడ్ అండ్ అప్డేటెడ్ బైజూస్ ట్యాబ్ ఇప్పుడు డ్యూయోలింగో అనే ఒక కొత్త యాప్ కూడా దాంట్లో ఇన్సర్ట్ చేసి పిల్లలకి ఈ సంవత్సరం 8వ తరగతి పిల్లలకి ఇవ్వబడుతున్నాయి సార్. అవి డ్యూయోలింగోలో I mean ఎవరైనా కావాలంటే ఫారెన్ లాంగ్వేజెస్ ఏమన్నా కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంది దాంట్లో. సో వాటి సంవత్సరం ఇచ్చినటువంటి 8వ తరగతి పిల్లలకి సామ్సంగ్ బైజూస్ ట్యాబ్స్ ఇవ్వడం అనేది జరిగింది.
చిరంజీవులైన నా బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాశీస్సులు. ఈ స్కూల్ ఉపాధ్యాయ బృందానికి, ఉపాధ్యాయేతర బృందానికి నా హృదయపూర్వక నమస్కారాలు. హెడ్మిస్ట్రెస్ గారికి ప్రత్యేకమైనటువంటి ప్రతిసారి ఈ స్కూల్లోకి వచ్చిన ప్రతిసారి నాకు చాలాసార్లు వచ్చినప్పటికి నేను వచ్చిన ప్రతిసారి ప్రత్యేకమైనటువంటి సంతోషం, అనుభూతి నాకు కలుగుతూనే ఉంటుంది మిమ్మల్ని చూసిన ప్రతిసారి. ఇప్పుడే మీ ప్రిన్సిపల్ గారు కూడా మాట చెప్పినారు. లాస్ట్ టైం ఆయన ఉండేప్పుడు ఇక్కడ ఫిబ్రవరి 12వ తారీఖున ఇక్కడికి వచ్చినారు, మీరు పిల్లలతో కలిసి భోజనం చేసినారు. ఈసారి కూడా ఫిబ్రవరి 12 ఇక్కడికే రావాలని చెప్పి ఆమె కోరడం జరిగింది. మనస్ఫూర్తిగా అంగీకరిస్తా ఉన్నా. ఫిబ్రవరి 12వ తారీఖున ఇక్కడే ఒక అర్ధ రోజు ఉండి నా భార్యతోనూ నా బిడ్డలతోనూ కలిసి వచ్చి ఇంతమంది బిడ్డలతో కలిసి చాలా సంతోషమైన సమయాన్ని గడపాలని చెప్పి నిర్ణయించుకునేందుకు చాలా సంతోషపడతా ఉన్నాను నేనే. ముఖ్యంగా మీ అభివృద్ధి కోసం ఉపాధ్యాయులందరూ ఎంతో కష్టపడతా ఉన్నారు. క్రమశిక్షణతో మీకు విద్యను బోధించడమే కాకుండా నైతిక విలువలతో ఎంత గొప్పగా ఒక స్త్రీ జీవించాలనో అటువంటి విద్యాబుద్ధులను మీకు నేర్పిస్తానని చెప్పి నేను విశ్వసిస్తూ ఉన్నాను. మీరు కూడా చదువుకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో, ఒక ఆడపిల్ల ఎలా ఉండాలో, ఒక భారతదేశ స్త్రీ ఎలా ఉండాలో దానికి తగ్గట్టుగానే మీరు నడుచుకోవాలని చెప్పి నా కోరిక. మనం తల ఎత్తుకొని ఉండాలి అంటే ఎప్పుడు మనం తప్పులు చేయకూడదు. చదువుకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో నైతిక విలువలకు కూడా మీరు అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని, నైతిక విలువలతో కూడిన జీవితాన్ని, విద్యతో కూడిన జీవితాన్ని పొందగలిగితే మీ జీవితం మరింత ప్రకాశవంతమవుతుంది. ఎంత చదువు ఉన్నప్పటికీ నైతికత లేకపోతే, సంస్కారం లేకపోతే ఆ చదువు నిరర్థకం.
నీ చదువు నీకు వన్నె తేవాలి అంటే, నీ చదువు నీ వ్యక్తిత్వాన్ని ప్రకాశింపజేయాలి అంటే, నీ చదువు తోడు నీ నైతిక విలువలు, సంస్కారం చాలా అవసరం. మానవత్వాన్ని మించినటువంటి మహోన్నతమైన సంపద మరొకటి లేదు బిడ్డలారా. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోండి. సంపద గొప్పది, సంపద కంటే జ్ఞానం గొప్పది, జ్ఞానం కంటే మానవత్వం గొప్పది. ఈ మానవత్వాన్ని మించిన మరొక గొప్పటి ఈ సృష్టిలోనే లేదు. అందుకే నా బిడ్డలతో సమానమైన మిమ్మల్ని అందరికీ కూడా మీ తండ్రిలాగా భావించి మీకు చెప్తా ఉన్నా, మంచి చదువును, చదువుతో పాటు సంస్కారాన్ని, అన్నిటికీ మించిన మంచి హృదయాన్ని ఏర్పాటు చేసుకోండి. మానవతా విలువలతో కూడిన జీవితాన్ని గడపండి. మీ హృదయంలో కరుణ, జాలి, దయ, అహింస, ప్రేమ ఈ 5 లక్షణాలు మీకు ఉండాలి. నా బిడ్డలకి 5 లక్షణాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థన చేస్తా ఉన్నా. ఎప్పుడైతే మీరు మంచి చదువును అభ్యసిస్తారో, ఎప్పుడైతే మీరు నైతిక విలువలతో జీవిస్తారో, ఈ సమాజం మిమ్మల్ని గొప్పగా గుర్తిస్తుంది, గొప్పగా గౌరవిస్తుంది. మీ జీవితం కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఒక్క 10 సంవత్సరాలు మీరు కష్టపడితే 24, 25 సంవత్సరాలు మీకు వయసు వచ్చేంత వరకు విద్య పట్ల, క్రమశిక్షణ పట్ల మీరు దృష్టి పెట్టగలిగితే, మీ అధ్యాపకుల యొక్క ఆలోచన విధానానికి అనుకూలంగా మీరు నడుచుకోగలిగితే, తక్కిన మీ జీవితం అంతా కూడా 60 సంవత్సరాలు గొప్పగా జీవించగలుగుతారు. ఈ బాల్యమైన దశలో, ఈ విద్యార్థి దశలో మీరు చదువు పట్ల అనాసక్తిని చూపించిన, అనైతికమైనటువంటి ఆలోచనలతో మీరు కాలం వెళ్ళబుచ్చిన ఈ 10 సంవత్సరాల తర్వాత మీ జీవితం అంతా మీరు బాధపడాల్సిన పరిస్థితి, గౌరవ మర్యాదలకు, కీర్తి ప్రతిష్టలకు, సుఖమైన జీవితానికి మనం దూరం కావాల్సిన పరిస్థితి వస్తుంది. అట్టి పరిస్థితి మనకు రాకూడదు. పేదరికమైన కుటుంబంలో వచ్చిన మనకు ఏకైక ఆయుధం, మన దగ్గర డబ్బు లేదు, మన దగ్గర రాజకీయ పలుకుబడి లేదు, మన దగ్గర మరొకటి ఏమీ లేదు. మనకున్నదల్లా ఒక్కటే, పేదరికంలో జన్మించిన మనకు మన ఆయుధం చదువే. చదువే మన ఆయుధం. ఆ ఆయుధంతోనే ఈ ప్రపంచాన్ని జయించగలిగినటువంటి శక్తిపరులుగా మీరు తయారవుతారు. ఇది మీరు బాగా గమనించమని, మీ తండ్రి లాంటి నా మాటను మీ గుండెల్లో పదిలంగా దాచుకుంటారని, చదువుకు ప్రాధాన్యత ఇస్తూ భారతీయ స్త్రీకి ప్రతిబింబంలాగా మీరు నా బిడ్డలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా నేను. ఫిబ్రవరి 12వ తారీఖున ఇక్కడికి రావడం మీ అందరితో సంతోషంగా ఇక్కడే భోంచేసి మధ్యాహ్నం వరకు మీ దగ్గరికి వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఒక 10 నిమిషాలు ఉండాలనో, బయట వేరే కార్యక్రమాలు ఉండడము, రాజకీయంగా ప్రజాసేవలో నిమగ్నమై ఉండడం, ఒక అరగంట ఉండాలనో, ఒక గంట కాలమనో ఇక్కడికి వస్తా. ఇక్కడికి వచ్చిన తర్వాత బయట ప్రపంచంలో నాకుండే షెడ్యూల్ అంతా కూడా నేను మర్చిపోతా. మర్చిపోయి మీ ముఖాలు చూసిన తర్వాత చంద్రబింబం లాంటి మీ ముఖాలు, మీ తలపై నుండి ఆ నల్లని కురులు, అందులో ఆ తెల్లటి ఆ వర్ణం చూస్తే ఎంత అందం ఉందని ఇక్కడ చూస్తే తెలుస్తుంది, అంత అందం ఉంది. మీ ముఖాలు చూసినప్పుడు, మీ చిరునవ్వులు చూసినప్పుడు, ఆప్యాయత కూడిన మీ పలకరింపు చూసినప్పుడు ఇక్కడి నుంచి పోవాలనిపించడం కూడా నాకు అనిపించదు, మీతోనే ఉండిపోవాలనిపిస్తుంది. కాబట్టి 12వ తారీఖున మీ అందరితోనే పూర్తిగా ఒక రోజు ఇక్కడే ఉండడానికి నిర్ణయించుకొని వచ్చి మీతోనే గడుపుతాను. అదేవిధంగా మీ స్కూల్కి సంబంధించి ముఖ్యంగా ప్రధానమైన సమస్యగా చెప్పింది మేడం, ఒకటి శానిటేషన్ విభాగానికి సంబంధించి పైప్ లైన్ వర్క్ అంతా కూడా పాడైపోయింది. ఏవైతే పైప్ లైన్ వర్క్ పాడైపోవడం వల్ల ఆ బాత్రూమ్ సిస్టమ్ అంతా ఫెయిల్ అయిపోయింది. అందులో ఉండే ఆ సప్పట కానీ అదంతా కూడా పాడైపోయి పిల్లలకి ఇబ్బందిగా ఉంది. కంప్లీట్గా డోర్లు కానీ, ఆ బాత్రూంలో ఉండే ఆ పైప్ లైన్ వర్క్ కానీ ఆ సిస్టమ్ అంతా బాగు చేయాలంటే సుమారు 13-14 లక్షల రూపాయలు అయితే కానీ మన పిల్లలకు మేలు జరగదు అని చెప్తా ఉంది. నిజమేనా? ఇబ్బందిగా ఉందా? ఉందా ఇబ్బంది? ప్రస్తుతానికైతే ప్రభుత్వం చేత నిధులు విడుదల చేయించిన డబ్బులు మేడం చెప్పిన ప్రకారం ఒక 3 లక్షల రూపాయలు 40,000 రూపాయలు మన దగ్గర ఉన్నాయి. ఇంకా 10-11 లక్షలు మనకు తక్కువ వస్తుంది. ఆ డబ్బులు ఏదో ఒక రూపంలో మీరు ప్రభుత్వం యొక్క నిధుల నుంచి మంజూరు చేయమని కోరుతా ఉన్నారు. ప్రభుత్వం యొక్క నిధుల నుంచి మంజూరు చేసేదానికి ప్రభుత్వం యొక్క నిధులు మంజూరు చేసేదానికి ఈ గురుకుల పాఠశాలకు సంబంధించి సర్వశిక్ష అభియాన్ కానీ, లేకుంటే కలెక్టర్ గారు కానీ, గ్రామ పంచాయతీ కానీ, మండల పరిషత్కు సంబంధించిన ఫండ్స్ను ఏదో ఒకటి మనం అడగాల్సిన పరిస్థితి ఉంటుంది. అవి ఉండి లేక, వచ్చి రాక, ఎప్పుడో వచ్చి మీకు సంవత్సరాలు గడిచి నెలలు గడిచి ప్రతినిత్యం మనం బాత్రూమ్ పోయేదానికి, వాష్రూమ్ పోయేదానికి ఇబ్బందిగా ఉండే పరిస్థితి నా బిడ్డలకు ఉండకూడదు. కాబట్టి నా సొంత డబ్బులే 10 లక్షల రూపాయలు మీ మేడంకు పంపిస్తా. మీరే దగ్గరుండి మీకు కావాల్సిన బాత్రూమ్ను, ఆ వాటర్ పైప్ లైన్ సిస్టమ్, ఆ శానిటేషన్ సంబంధించిన వర్క్ ఏమైతే ఉందో, ఎక్కడెక్కడన్నా చిన్న చిన్న పనులు డోర్లకు అందుకుంటే అవన్నీ కూడా నేను పంపించే 10 లక్షలు, మేడం దగ్గర ఉండే 3 లక్షలతో కలిపి ఆ వర్క్ అంతా పూర్తి చేస్తారని చెప్పి భావిస్తూ మనస్ఫూర్తిగా మీ అందరికీ నా శుభాశిస్సులు.